కోవూరు టిడిపి టికెట్ వంద శాతం పోలంరెడ్డి దినేష్ రెడ్డికే ఖాయమని అధిష్టానం నుంచి అందిన స్పష్టమైన సమాచారం. పోలంరెడ్డి దినేష్ రెడ్డిని మార్చే ఆలోచన లోకేష్ కు లేదని స్పష్టం చేసిన టీడీపీ పొలిట్ బ్యూరో. కోవూరు అభ్యర్థి మార్పుపై దుష్ప్రచారం కేవలం దినేష్ రెడ్డిపై జరుగుతున్న రాజకీయ కుట్రేనని తెలిపిన పొలిట్ బ్యూరో. యువగళంలో లోకేష్ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నుండి యువత కోటాలో ప్రకటింపబడ్డ మొట్టమొదటి అభ్యర్థి పోలంరెడ్డి దినేష్ రెడ్డే. ఈ మేరకు జరిగిన సర్వేలు కూడా దినేష్ కి అనుకూలంగా ఉన్నాయని అధిష్టానం సంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటూనే కొంతమంది దినేష్ రెడ్డిపై ఈ రూమర్స్ క్రియేట్ చేశారంటూ అధిష్టానానికి ఫిర్యాదు చేసిన జిల్లా పార్టీ కీలక నేతలు. ఎల్లాయపాలెనికి వెళ్లే దారి సింగిల్ రోడ్డు కావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయని కోవూరు సభాస్థలిని నెల్లూరుకు మార్చినట్లు స్పష్టం చేసిన జిల్లా తెలుగుదేశం పార్టీ నేతలు. జన సమీకరణకు ఇబ్బంది జరగకూడదన్న కారణంగానే కోవూరు నుండి నెల్లూరు ఎస్వీజీఎస్ మైదానానికి చంద్రబాబు సభాస్థలి మార్పు.